Hello friends, welcome to Anu creations. ముందుగా మీ అందరికీ నాగుల పంచమి, నాగుల చవితి శుభాకాంక్షలు. నాగుల పంచమి శ్రావణ మాసం శుద్ధ పంచమి రోజున నాగుల పంచమిని జరుపుకుంటారు. దేశ సంస్కృతిలో నాగదేవత పూజకు గొప్ప విశిష్టత సంప్రదాయం ఆచరణలో ఉంది. నిత్యం పూజించే నారాయణుడు శేషశయనుడిగా పర్వమే ఈ నాగపంచమి. బ్రహ్మదేవుడు ఆదిశేషునకు అనుగ్రహించిన రోజు అన్నమాట. సో ఈ నాగుల పంచమి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది నేను మీకు కథ రూపంలో చూపిస్తానండి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్వం ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక కొడుకు, ఒక కూతురు ఉండేవారు. ఒకసారి వారు పొలంలో పనిచేస్తూ ఉండగా పొలంలో ఉన్న పాము పుట్టలోని పామును పిల్లలన్నీ పొరపాటున చంపేశారు. ఆ తర్వాత వాళ్ళకి రకరకాల కష్టాలు రావడం మొదలయ్యాయి. వాళ్ళకి పంటలు పండేవి కావు. మొదలు ఇంట్లో కూడా సుఖం ఉండేది కాదు. అప్పుడప్పుడు వాళ్ళు ఆ ఊరి పెద్దలను సంప్రదించి తమ కష్టాలు చెప్పుకున్నారు. ఇలా ఎప్పుడు ఏదో ఒక కష్టం, ఏదో ఒక బాధ వస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి బాగా ఆలోచించారు. అప్పుడు ఊరి పెద్దలు, ఆ ఊరి ప్రజలందరూ కలిసి శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమి రోజున పాముల పుట్ట దగ్గర ప్రత్యేక పూజలు చేయాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళు పుట్ట దగ్గర పాలు పోసి పువ్వులు, పండ్లు సమర్పించి నాగదేవతకు క్షమాపణలు చెప్పారు. అప్పటి నుండి ఆ ఊరిలో ప్రజల కష్టాలు తొలగిపోయాయి. అప్పటి నుండి ప్రజలు నాగుల పంచమి రోజున నాగదేవతకు పూజించడం ఆనవాయితీగా వస్తూ వచ్చింది. సో చూస్తున్నారు కదా, నాగుల పంచమి రోజు మనం పుట్టకి పాలు పోస్తే మనకి ఇంటిల్లిపాది అందరికీ శ్రేయస్కరం, అంటే చాలా మంచిది. నాగుల పంచమి కథలో రైతుల పొరపాటున పాము పిల్లల్ని చంపడం వల్ల ఈ కష్టాలు వచ్చాయి. కానీ నాగదేవతకు క్షమాపణ చెప్పడం ద్వారా కష్టాలు తొలగిపోయాయి. దీని ద్వారా మనం ప్రకృతిని, జీవరాశులను గౌరవించాలి, వాటికి హాని కలిగించకూడదని తెలుసుకోవచ్చు. సో ఇదండి నాగదేవత యొక్క ప్రత్యేకత, నాగుల పంచమి యొక్క ప్రత్యేకత. నాగుల పంచమి నాడు మనం పూజ ఎలా చేయాలి అంటే ముందుగా ఇల్లు శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసి తర్వాత నిత్యం పూర్తి చేసి దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి నీళ్ళు పోసి, నీళ్ళు వేసి ముగ్గు వేసేసి ఆ తర్వాత దేవుడికి అష్టోత్తర శతనామావళి లేదా అనంత వాసుకి శేష కమలం కంబల కర్కోటక అశ్వధర ధృతరాష్ట్ర శంఖపాల కాళియ తక్షక పింగళ అని ఈ విధంగా నాగుల నామాలు, ఈ నామాలను జపించుకుంటూ పసుపు కుంకుమ అక్షంతులు వేసుకుంటూ పుట్టలో పాలు పోయాలి. సో ఇలా మనం చేసామనుకోండి, మనకున్న ఏదైనా శని దోషాలున్నా, ఏదైనా పాప అంటే I mean మనకు తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసినా కూడా అవి క్షమాపణలో మనకు తగ్గిపోతాయి. సో ఇదండి. అంతేకాకుండా నాగుల పంచమి రోజు మీరు మ్యాక్సిమం వీలైనంత వరకు నాగదేవత గాయత్రి మంత్రం ఉంటుంది. ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో నాగ్ ప్రచోదయాత్ అంటూ ఈ మంత్రాన్ని చదివితే సరిపోతుంది. సో ఇదండి నాగుల చవితి యొక్క ప్రత్యేకత. సో నాగుల చవితి రోజు, నాగపంచమి రోజు మనం ఉపవాసం ఉన్నా లేకున్నా, పూజ ఇంట్లో చేసినా చేయకున్నా మనసులోనైనా ఈ నాగదేవత గాయత్రి మంత్రాన్ని చదవండి, లేదా ఓం నాగదేవతాయ నమః అంటూనే జపించినా సరిపోతుంది. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ముందు కూడా నేను పండగల గురించి విశేషాలు, ప్రత్యేకత కూడా పెడుతూ ఉంటాను. Thanks for watching.